అందరికీ నమస్కారం. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. అనుకోకుండా చీరలు అయితే వచ్చాయండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మేము చెప్పినవి వేరు, వచ్చినవి వేరు అనమాట. మామూలుగా ఇప్పుడు ఆషాఢ మాసం అలాగే నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పి నేను మెత్తని చీరలు అయితే ఆర్డర్ చేయడం జరిగింది. కానీ అవి రాకుండా మామూలుగా కొంచెం ఫ్యాన్సీ టైప్ అయితే వచ్చాయండి sarees. కానీ వచ్చినవి మనం రిటర్న్ పంపిస్తే సేల్స్కి ఇబ్బంది కదా, తర్వాత అటుపక్క నుంచి కూడా మన మీద ఇంప్రెషన్ అనేది పోతుంది. సో అందుకని చెప్పి రిటర్న్ పంపించుకోకుండా ఏవైనా సరే మనం సేల్స్ చేసుకోవాలి అని అనిపించింది. అందుకని ఆ బెయిల్ని అయితే ఓపెన్ చేసి sarees అయితే సేల్కి పెట్టుకోవడం జరిగిందండి. చీరలు అయితే బాగున్నాయి. నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను ఏం చీరలు అనేది. అయితే ఒక్కొక్కటి 2 చీరలు వచ్చాయండి, ఒక్కొక్కటి 2 సెట్లు అనమాట. సో మీరేం భయపడాల్సిన పని లేదు. వచ్చిన 4 రకాలైనా కూడా చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చాయి. ఫస్ట్ డిసప్పాయింట్ అయితే అయ్యాను, కాకపోతే బాగున్నాయని చెప్పి సాటిస్ఫాక్షన్ అయితే అయింది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
sarees వచ్చేసి బార్డర్ వచ్చాయండి, అన్ని సెల్ఫ్ అనమాట. సెల్ఫ్ డిజైను అలాగే సెల్ఫ్ బ్లౌజ్ కూడా వచ్చింది. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. నిజంగా ఎలా ఉంటాయి ఏమో అనుకున్నా కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉంది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో 6 కలర్స్, 6 6 అనే చెప్పాలి. రెడ్, పర్పుల్, అలాగే రామా గ్రీను, తర్వాత వచ్చేసి maroon red, black, dark green. ఇవి 6 కలర్లు అండి. 6 బాగున్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయండి. నాకు బార్డర్ అయితే చాలా బాగా నచ్చింది. సింపుల్గా క్లాసీగా ఉన్నాయన్నమాట డిజైన్స్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి టిష్యూ అనమాట. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, షైనింగ్ వచ్చింది క్లాత్ అంతాను. మనకు కింద అయితే చిన్న గోట్ ఇచ్చారు. ఇవన్నీ పేస్టల్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. పైన కొంచెం లైట్ ఇచ్చి కింద బార్డర్ అయితే డార్క్ ఇచ్చారు. వీటికి ఆపోజిట్ అయితే బ్లౌజ్ వస్తుంది. కింద బార్డర్ ఉన్నది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా అంతా షైనింగే ఉంది. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి. 6 6 అనే చెప్పాలి. అన్ని లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఇచ్చారు. ఏ కలర్కి ఆ కలర్ అనే చెప్పాలి అండి. మనకి ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా కలర్స్ అయితే ఉంటాయి sarees. ప్రతి శారీకి ప్రతి కలరు అదే ఫోటో ఇచ్చారండి. ఇవి కూడా మెత్తగా ఉన్నాయి, కంఫర్ట్గా ఉన్నాయి. ఇది పర్పుల్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ గ్రీన్ వచ్చింది. ఇందులో కూడా మొత్తము 8 కలర్లు ఉన్నాయి. 8 8 అనే చెప్పాలండి.
చూసారు కదా, ఇందులో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి బార్డర్ శారీసే, లైన్స్ వచ్చాయి. క్లాత్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. వీటికి వచ్చేసి కొంగు బ్లౌజు సేమ్ ఉంటుందన్నమాట. అసలు చాలా బాగుంది. నేను ఇంకా స్టిఫ్గా ఉంటుందేమో అనుకున్నా, భలే మెత్తగా సాఫ్ట్గా ఉందండి. కలర్స్ కూడా అన్ని కాంబినేషన్స్ బాగున్నాయి. ఇందులో 8 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ ఆ కలర్ అనే చెప్పాలి. కాకపోతే ఫొటోస్ కొన్ని కలర్స్ అయితే ఇవ్వలేదు వాడు, శారీ కలర్స్. సో అందుకని చెప్పి ఉన్న వాటిలోనే నేను మీకు ఇప్పుడు ఫొటోస్ అన్నీ చూపిస్తున్నాను. ఇది డార్క్ గ్రీన్కి మెరూన్ బార్డర్ వచ్చిందండి, సూపర్గా ఉంది కలర్ అయితే. తర్వాత ఎల్లోకి గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా ప్రతి శారీకి అయితే బ్లౌజ్ కొంగు అనేది వస్తుందన్నమాట. ఇక్కడ 3 ఒకే దాంట్లో మీకు చూపిస్తున్నాను. ఒక కలర్ ఆల్రెడీ వచ్చినదని చెప్పి నేను చూపించలేదు. ఇందులో మొత్తం 8 కలర్స్ ఉన్నాయి. పర్పుల్, అలాగే పింక్, బ్లూ, 3 3 కలర్లే. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన మోడలే అండి. చిన్న గోట్ వస్తుంది. ఇంగ్లీష్ కలర్లో అని చెప్పాను కదా, టిష్యూ వచ్చి. ఇందులో సేమ్ క్లాత్ కాకపోతే డిజైన్స్ వేరు వస్తాయన్నమాట. పైనంతా ఒక డిజైన్ వస్తుంది, కిందంతా ఒక డిజైన్ వస్తుంది. అలాగే గోటు కూడా వస్తుంది దీనికి. బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ ఇచ్చారు. ఇందులో కూడా 8 కలర్స్ ఉన్నాయి. 8 కూడా కలర్లు చాలా బాగున్నాయండి. పీస్ఫుల్గా ప్రజెంట్గా అనిపిస్తుంది ఇలాంటి కలర్స్ చూసినప్పుడు. 8 8 అనే చెప్పాలన్నమాట. ఇందులో ఎల్లో అయితే నాకు చాలా బాగా నచ్చింది, లైట్ ఎల్లో అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పిస్తా గ్రీను, అలాగే స్కై బ్లూ, మిగతా అన్ని కలర్స్ కూడా లైట్ కలర్సే ఉన్నాయి. ముందే చెప్పాను కదండి షార్ట్ వీడియోలో, మేము చెప్పినేటి వేరు వచ్చినేటి వేరు అని చెప్పి, అయినా కూడా అడ్జస్ట్ అయ్యి బేల్ అయితే ఓపెన్ చేసుకున్నాము. sarees అయితే సాటిస్ఫాక్షన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు ఇవి మోడల్ అన్నీ కూడాను. ఇప్పుడు సీజన్లో మనం రిటర్న్ పంపిస్తే కష్టం కదా అని చెప్పి ఓపెన్ చేసుకొని సేల్స్ చేసుకోవడం జరుగుతుంది. స్కై బ్లూ కూడా బాగుందండి ఇందులో కలరు. ఎప్పుడు వచ్చే రకంగా కాకుండా ఈసారి అయితే మనకు బాక్సులు అయితే కలర్ఫుల్గా వచ్చాయి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. సో ఇదండి అనుకోకుండా వచ్చిన చీరల కలెక్షన్స్.
చూసారు కదా, చీరలన్నీ నచ్చినాయని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చి సెలెక్షన్ చేసుకొని మీకు నచ్చినవి తీసుకొని వెళ్ళండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.